హాయ్ అండి, welcome to Sai's kitchen. బాగున్నారండి మీరు? మేమైతే బాగున్నామండి. ఇప్పుడైతే నేను ఎగ్ పకోడీ చూపిస్తానండి. దీనికోసం అయితే ఒక 2 ఎగ్స్ నేను బాయిల్ చేసి ఉంచేసుకున్నానండి. చూడండి, ఒక 2 ఎగ్స్ అండి. 2 ఎగ్స్ ఉంటే చాలండి, మనకి పకోడీ అయితే ఇంటిల్లిపాది తినొచ్చు. ఈ విధంగా అయితే 2 బాయిల్ చేసి ఉంచేసుకున్నాను. ఇప్పుడు ఇవైతే కట్ చేసుకుందామండి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. చూడండి, చిన్న చిన్న ముక్కలుగా ఈ విధంగా కట్ చేసుకోండి. చూసారా, ఈ సైజ్ అయితే కట్ చేసుకోవాలండి. అంతే అండి. ఇవి ఉన్నది కూడా ఇదే విధంగా కట్ చేసి చూపిస్తాను. చూడండి, ఈ విధంగా అయితే కట్ చేసుకోవాలండి. ఒక 2 ఎగ్స్ తీసుకున్నాను. చూడండి ఎన్ని ముక్కలు అయ్యాయో. ఇవైతే కట్ చేసి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడైతే ఒక బౌల్ తీసుకుందాం అండి. ఒక బౌల్ తీసేసుకొని ఇందులో అయితే ఒక ముప్పావు కప్పు వరకు శనగపిండి వేసుకుంటానండి. ముప్పావు కప్పు వరకు వేసుకోండి, సరిపోద్ది. ఎందుకంటే ఒక 2 ఎగ్స్ తీసుకున్నాం కదండి, అందుకు ముప్పావు కప్పు అయితే సరిపోద్దండి. ఇందులో ఒక పెద్ద సైజు పచ్చిమిర్చి కట్ చేసి వేసుకుంటాను చిన్న చిన్న ముక్కలుగా. ఇందులోని ఒక 1 టేబుల్ స్పూన్ వరకు వరిపిండి అండి, బియ్యపిండి వేసుకోండి. బియ్యపిండి ఎందుకంటే మనకి పకోడీ కరకరలాడుతూ రావాలంటే మనం బియ్యపిండి వేసుకుంటే వస్తాయండి ఆ విధంగా. ఇందులోనే 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్టు, ఇందులోని కొద్దిగా కొత్తిమీర తురుమండి, ఇందులో కొద్దిగా కరివేపాకు తురుము ఇవి వేసేసుకొని ఇప్పుడైతే మంచిగా కలిపేసుకోవాలండి. కొద్దిగా సాల్ట్ వేసుకొని సరిపడినంత సాల్ట్ వేసుకోండి. ఇందులోనే కొద్దిగా కారం అండి, ఒక అర టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకోండి. మనకి పకోడీ కలర్ రావడం కోసం కొద్దిగా పసుపు వేసుకుంటానండి. ఒక పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకోండి. ఇది నీసు స్మెల్ కూడా రాదండి పసుపు వేసుకోవడం వల్ల, అందుకు ఒక పావు టేబుల్ స్పూన్ వరకు వేసుకుంటాను. కొద్దిగా జీలకర్ర అండి, జీలకర్ర పొడి ఉన్నా వేసుకోవచ్చు, జీలకర్ర అయినా వేసుకోవచ్చు. నేనైతే జీలకర్ర వేసుకుంటాను. జీలకర్ర పొడి ఉన్నా పర్లేదండి, వేసుకోవచ్చు. ఇప్పుడు ఇది మొత్తం కూడా మంచిగా కలిపేసుకోవాలి.
ఇదంతా పిండి, ఈ పిండి ఇవన్నీ కలిసేటట్టు ఒకసారి కలిపేసుకోండి ఈ విధంగా. చూడండి, ఇప్పుడైతే కొద్దిగా వామండి, ఒక పావు టేబుల్ స్పూన్ వరకు వాము తీసుకొని ఈ విధంగా నలుపుకొని వేసుకోవాలండి. నలిపి వేసుకొని అంతా కూడా ఒకసారి కలిసేటట్టు కలిపేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకోవాలండి. కొద్ది కొద్దిగా వేసుకోవాలి. ఇగుండి ఈ మాత్రం వాటర్ వేసుకుంటే సరిపోద్ది. ఇప్పుడైతే ఒక ఎగ్ అండి, ఒక ఎగ్ పగలకొట్టి ఈ విధంగా తీసేసుకున్నాను. ఒక ఎగ్ పగలగొట్టి తీసేసుకొని ఇది కూడా ఇందులో వేసుకుందామండి. వేసేసుకొని మొత్తం కూడా మంచిగా కలిపేసుకోవాలి కలిసేటట్టు. సాల్ట్ అంతా సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకొని చాలకపోతే వేసుకొని, ఇప్పుడు మనం ఎగ్స్ కట్ చేసి పెట్టుకున్నాం కదండి ముక్కలు, ఇవైతే వేసుకుందాం ఇందులో. ఈ ముక్కలను అయితే వేసుకుందాం అండి. ఈ మొత్తం కూడా కలిపేసుకొని పకోడీ వేసుకుందాం అండి. చూడండి, ఈ విధంగా కలిపేసుకోవాలి. మనకి పకోడీకి అయితే ఈ విధంగా ఉండాలండి. చూసారా, ఈ విధంగా ఉండాలి మనకి. ఇప్పుడైతే పకోడీ వేసుకుందాం. ఆయిల్ అయితే నేను వేడి చేసి ఉంచేసుకున్నానండి. ఇప్పుడైతే పకోడీ వేసుకుందాం అండి. చూడండి, ఆయిల్ కూడా మనకి వేడయిందండి. ఇప్పుడైతే ఒక్కొక్కటిగా చూడండి, ఒక్కొక్క ముక్క తీసుకొని ఈ విధంగా వేసుకోవాలి. పూర్తిగా సిమ్లో ఉంచేసుకోండి. ఆయిల్ మరిగింది కదండి, పూర్తిగా సిమ్లో ఉంచేసుకొని మొత్తం వేసిన తర్వాత హై కొంచెం మీడియంలో ఉంచేసుకొని వేయించుకోవాలండి. ఈ విధంగా ఒక్కొక్కటిగా తీసుకుంటూ చూడండి, ఒక్కొక్క ముక్క తీసుకుంటూ వేసుకోవాలి. అలాగైతే మనకి ముద్ద ముద్దగా కాకుండా ఒక్కొక్కటిగా వస్తాయండి. చూసారా, ఈ విధంగా చూడండి, ఈ విధంగా వేసుకోవాలి. అన్నీ కూడా ఇదే విధంగా అండి, ఒక్కొక్కటిగా తీసుకుంటూ వేసుకోవాలి. చూడండి, ఇవన్నీ కూడా ఇదే విధంగా వేసి చూపిస్తానండి. చూడండి, ఈ విధంగా అయితే మొత్తం కూడా వేసుకోవాలండి. ఇంతవరకు సిమ్లో ఉంది కదా, ఇప్పుడు మీడియంలో ఉంచేసుకొని ఇవి తిప్పుకుంటూ వేయించుకోవాలి. రెండు వైపులు కూడా ఈ విధంగా తిప్పుకుంటూ వేయించుకోవాలండి. చూసారా, ఈ విధంగా మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. చూడండి, రెండు వైపులు కూడా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్లేమ్ మీడియంలో ఉంచేసుకొని వేయించుకోవాలండి. చూసారా, మంచి కలర్ఫుల్గా కనిపిస్తున్నాయి చూడండి. మనం వేసుకున్న ఎగ్స్ రెండే అండి, కానీ చూడండి ఎన్ని వచ్చాయో. ఈ విధంగా అయితే ఎవరు గెస్ట్లు వచ్చేటప్పుడు ఈ విధంగా చేసుకోండి. పకోడీ అయితే నాన్ వెజ్ తినని వాళ్ళ కోసం కాదండి, తినని వాళ్ళ కోసం అయితే ఈ విధంగా చేసి పెట్టండి.
ఇది పూర్తిగా మీడియంలో ఉంచేసుకొని మంచి కలర్ వచ్చేంత వరకు రెండు వైపులు కూడా వేయించుకోవాలండి. చూడండి, ఇంతవరకు అయితే ఈ విధంగా వేయించుకున్నాం కదండి. ఇప్పుడైతే పూర్తిగా ఈ హైలో పెట్టేసుకోవాలండి. పూర్తిగా హైలో పెట్టేసుకొని వేయించుకోవాలి. ఈ నురగ మొత్తం పోద్దండి హైలో పెట్టేసుకోవడం వల్ల. చూడండి, ఆల్రెడీ మనకి సగం వేగిపోయి సగం ఉన్ని సగం వేగాలంటే ఇది పూర్తిగా హైలో ఉండాలండి. ఇప్పుడు హైలో పెట్టేసుకొని మొత్తం కూడా మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోండి. ఈ విధంగా కలుపుకుంటూ వేయించుకోండి. అన్ని మొత్తం కూడా వేగుతాయండి అలాగైతేని, లేకపోతే ఒకవైపు వేగి ఒకవైపు వేగకుండా వస్తాయి. ఇవన్నీ కూడా ఈ విధంగా కలుపుకుంటూ వేయించుకోవాలి. చూడండి, మనకైతే వేగిపోయింది. ఇప్పుడైతే ఒక బౌల్లో తీసేసుకుందాం, ఒక ప్లేట్లో తీసేసుకుందాం అండి. చూసారా, నురగ కూడా పోయింది. కానీ ఇవి వేయించేటప్పుడు కొద్దిగా జాగ్రత్తగా ఉండండి, ఎందుకంటే ఇవి పేలుతుంటాయి మధ్య మధ్యలో. కొద్దిగా దూరంగా ఉంటూ వేయించుకోవాలండి. చూడండి, ఈ విధంగా చూసారా, మంచి కలర్ వచ్చింది చూడండి. ఇప్పుడైతే ఒక ప్లేట్లో వేసుకుందామండి. ఇవి ఉన్న కొద్దిగా పిండి ఉందండి, అది కూడా వేయించి చూపిస్తాను. ఇదైతే ఒక ప్లేట్లో వేసుకుందాం. ఈ విధంగా కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. కానీ ఎగ్స్ మనం పకోడీ వేసినా బజ్జీ వేసినా సరే జాగ్రత్తగా ఉండాలండి, ఇవి పేలుతుంటాయి. కొద్దిగా స్టవ్కి దూరంగా ఉంటూ వేయించుకోండి. ఇప్పుడైతే ఉన్న వాయి కూడా చూడండి ఇంకొద్దిగా ఉందండి, ఇది కూడా వేయించి చూపిస్తాను. చూడండి, ఎగ్ పకోడీ అయితే మనకి రెడీ అయిపోయిందండి. ఈ విధంగా అయితే చేసుకోవాలండి. లాస్ట్లో నాకు కొద్దిగా ఇదండి శనగపిండి మిగిలిందండి లాస్ట్లో, ఇది కూడా ఈ విధంగా వేసేసుకున్నాను. చూడండి, మనం ఎగ్స్ పకోడీ వేయగా శనగపిండి లాస్ట్లో మిగిలింది ఈ విధంగా వేసేసుకున్నానండి, బజ్జీ టైప్లో. ఈ విధంగా వేసుకొని ఇప్పుడు కొద్దిగా ఒక పచ్చిమిర్చి కొద్దిగా కరివేపాకు వేయించుకొని దీనిపైన వేసుకుందాం. ఇదైనా సరే తినే వచ్చింది, పచ్చిమిర్చి కూడా మంచి టేస్ట్ ఉంటుంది దీనిపైన చల్లుకొని ఈ విధంగా తింటే. అంతే అండి, ఎంతో టేస్టీ టేస్టీ ఎగ్ పకోడీ అయితే మనకి రెడీ అయిపోయింది. సాయంత్రం టైం అప్పుడు ఇంకా వర్షం పడేటప్పుడు ఈ విధంగా అయితే స్నాక్స్గా తీసుకోండి చాయ్తో పాటుగా. చాలా టేస్టీగా ఉన్నాయండి మనకైతే పకోడీ అయితే. కానీ మీరు పకోడీ అయినా బజ్జీ అని ఎగ్గకు సంబంధించి ఏదైనా పకోడీ అయినా బజ్జీ అయినా చేసుకునేటప్పుడు కొద్దిగా జాగ్రత్తగా ఉండాలండి. అవి పేలుతుంటాయి ఎగ్స్ అనేది లోపల మనం ఫ్రై చేసేటప్పుడు పేలుతుంటాయండి. అటువంటప్పుడు కొద్దిగా మీరు దూరంగా ఉండి వేయించుకోవాలండి. ఇవి అందుకోసం ఇప్పుడే చెప్తానండి, కొద్దిగా జాగ్రత్తగా ఉండండి మీరు ఇవి వేయించుకునేటప్పుడు. ఇవైతే టేస్ట్ సూపర్గా ఉందండి, చూపిస్తాను చూడండి. చూడండి, ఈ విధంగా అయితే ఉంటాయండి మనకి. ఈ విధంగా చేసుకోండి ఎగ్ పకోడీ. ఎగ్ బజ్జీ కూడా చూపిస్తానండి మీకు. కానీ ఇవి చేసేటప్పుడు మాత్రం జాగ్రత్తగా ఉండండి. ఓకే అండి. ఈ ఎగ్ పకోడీ కనుక మీకు నచ్చినట్లయితే అండి లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, బాయ్ అండి.